నమస్తే, welcome to Fatafat forty. ఇక డీటెయిల్స్ వస్తే బగ్గుమంటున్న పశ్చిమాసియా, ముదిరిన ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం. పశ్చిమాసియాలో నెలకొన్న ఘర్షణలు మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీసేలా ఉన్నాయన్న అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. నాటో తదుపరి సారథిగా నెదర్లాండ్ మాజీ ప్రధాని మార్క్ రూట్. ఇలాంటి న్యూస్ అంతర్జాతీయ వార్తల్లో చూద్దాం. ఇజ్రాయెల్పై ఇరాన్ బాలిస్టిక్ క్షిపణుల వర్షాన్ని కురిపించడంతో పశ్చిమాసియాలో నిప్పు కణికలా మారింది. ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో చెప్పలేని స్థితి నెలకొంది. ఈ దాడికి టెహ్రాన్ ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించవలసి వస్తుందని ఇజ్రాయెల్ ప్రధాని హెచ్చరించారు. దీంతో లేవ్ అవీబ్ టార్గెట్గా ఏంటనే అంశంపై నిర్ణయించాలని మారింది. అయితే ఇజ్రాయెల్ ముందున్న ఆప్షన్లో అణు స్థావరాల ధ్వంసం ప్రధానమైంది. లెబనాన్కు పశ్చిమ దేశాల్లో ఘర్షణకు ఈ స్థావరాలు కీలకం. అందుకే ఇజ్రాయెల్ ఇరాన్ అణు కేంద్రాలను టార్గెట్ చేయనున్నట్లు తెలుస్తుంది. ఇజ్రాయెల్ మాజీ ప్రధాని నెఫ్తలీ బెన్నెట్ ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఎక్స్లో పోస్ట్ చేయడంతో ఈ అనుమానాలు బలపడుతున్నాయి. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో పశ్చిమాసియా అట్టడుగుతుంది. ఈ నేపథ్యంలో అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆ దాడును ఇద్దరు చిన్నపిల్లల మధ్య కొట్లాట్లా ఉందన్నారు. ఈ యుద్ధం మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసేలా ఉందని వ్యాఖ్యానించారు. మిడిల్ ఈస్ట్లో జరిగిన ఘటనలపై యుఎస్ మరింత లోతుగా జోక్యం చేసుకుంటుందని వెల్లడించారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న యుద్ధం భయంకరమైందని ఆయన అభివర్ణించారు. యుద్ధాన్ని ఆ రెండు దేశాలే ముగించాలన్నారు. మరోవైపు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతలు ప్రస్తావిస్తూ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ను టార్గెట్ చేశారు ట్రంప్. తాను అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మిడిల్ ఈస్ట్లో ఎలాంటి యుద్ధాలు జరగలేదని, ప్రస్తుత ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ యుద్ధాన్ని ప్రోత్సహిస్తూ ఆర్థిక సహాయం అందిస్తున్నారని మండిపడ్డారు. మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసేలా చేస్తున్నారని ఆరోపించారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న ఘర్షణపై భారత్ ఆందోళన చెందుతుందని విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ పేర్కొన్నారు. లెబనాన్, హౌతీ, ఎర్ర సముద్రంలో నెలకొన్న పరిణామాలు ఎక్కడికి దారితీస్తాయో అన్న ఆందోళన కూడా చెందుతున్నట్లు పేర్కొన్నారు. ఇజ్రాయెల్పై అక్టోబర్ ఏడున హమాస్ జరిపిన దాడిని తీవ్రవాద చర్యగా పేర్కొన్న జయశంకర్ ఇజ్రాయెల్ ప్రతిస్పందిస్తుందనే విషయం ముందే అర్థం చేసుకున్నామని తెలిపారు. అయితే చర్యల ద్వారానే ఘర్షణకు ఆపవచ్చనేది తన అభిప్రాయమని తెలిపారు జయశంకర్. ఏ దేశమైనా ప్రతిస్పందించడానికి అంతర్జాతీయ మానవతా చట్టాన్ని పరిగణలోకి తీసుకోవాలని తెలిపారు. చర్చలకు తక్కువ అంచనా వేయకూడదని సూచించారు. ప్రపంచంలోనే అతిపెద్ద సైనిక కూటమి నాటో తదుపరి సారథిగా నెదర్లాండ్ మాజీ ప్రధాని మార్క్ రూట్ నియమితులయ్యారు. కాగా రెండు వేల పద్నాలుగు నుంచి నాటో కూటమికి నాయకత్వం వహిస్తున్న జెన్స్ స్టోల్టెన్బర్గ్ రాజీనామా చేశారు. దీంతో ఆయన స్థానంలో కొత్త చీఫ్గా మార్క్ రూట్ పదవీ బాధ్యతలు చేపట్టనున్నారు. రూట్ పద్నాలుగేళ్ల పాటు డచ్ ప్రధానిగా పనిచేశారు. మార్క్ రూట్కు ఉన్న అనుభవం దృష్ట్యా అతన్ని కొత్త సారథిగా ఎన్నుకున్నారని, ఆయనను ఆ పదవి చేపట్టడానికి అన్ని విధాల అర్హుడని స్టోల్టెన్బర్గ్ ప్రశంసించారు. కాగా రష్యా ఉక్రెయిన్పై యుద్ధం మొదలుపెట్టి వెయ్యి రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా రూట్ ఈ బాధ్యతలు స్వీకరిస్తున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్, హారిస్ల గెలుపు ఎవరు గెలిచినా వారితో కలిసి సమన్వయంతో పనిచేస్తామని రూట్ తెలిపారు. అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ ఇవాళ వందో పుట్టినరోజు జరుపుకున్నారు. సెంచరీ మార్క్ కొట్టిన తొలి యుఎస్ ప్రెసిడెంట్గా ఆయన రికార్డు సృష్టించారు. రైతు కుటుంబానికి చెందిన జిమ్మీ కార్టర్ అమెరికా రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. అసాధారణ రీతిలో ఆయన దేశ అధ్యక్ష బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం జార్జియాలోని ప్లేన్స్లో ఉంటున్న కార్టర్ ఇంటి వద్దే పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. సుమారు ఇరవై మంది కుటుంబ సభ్యులతో ఆయన బర్త్డే లంచ్ పార్టీలో పాల్గొన్నారు. ప్రెసిడెంట్ బైడెన్ తన ఎక్స్ అకౌంట్లో కార్టర్కు బర్త్డే విషెస్ తెలిపారు.
గాంధీ జయంతి సందర్భంగా నివాళులర్పించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోడీ పదేళ్ల బీజేపీ పాలనలో రైతులు సహా అన్ని వర్గాల ప్రజలు మోసపోయారన్న కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ. కొత్త పార్టీ పేరు ప్రకటించిన ప్రశాంత్ కిషోర్, బీజేపీకి సామాన్యుల కష్టాలు పట్టవన్న ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే. ఇటువంటి వార్తలను నేషనల్ న్యూస్లో చూద్దాం. గాంధీ జయంతి సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోడీ నివాళులర్పించారు. ఢిల్లీలోని రాజ్ ఘాట్ వద్దకు వెళ్లిన వారు మహాత్ముడి అంజలి ఘటించారు. ఆయనతో పాటు పలువురికి ప్రముఖులకు బాపూజీ నివాళులర్పించారు. అయితే ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఢిల్లీ ఎల్జీ వీకే సక్సేనా, ఢిల్లీ సీఎం అతీషి రాజ్ ఘాట్కు చేరుకున్నారు. అయితే అంతకుముందు ప్రధాని మోడీ ఎక్స్ వేదికగా మహాత్మా గాంధీని స్మరించుకున్నారు. సత్యం, సామరస్యం, సమానత్వం అనే మూడు సిద్ధాంతాలతోనే మహాత్ముడి జీవితం గడించిందని తెలిపారు. బాపూజీ ఆదర్శాలు దేశ ప్రజలకు ఎప్పుడూ స్ఫూర్తినిస్తాయని పేర్కొన్నారు. పదేళ్ల బీజేపీ పాలనలో రైతులు సహా అన్ని వర్గాల ప్రజలు మోసపోయారన్నారు కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో మాట్లాడిన ఆమె బీజేపీపై విమర్శలు గుప్పించారు. రెండుసార్లు ప్రజలు బీజేపీని గెలిపిస్తే దేశంలో అన్ని ఎయిర్పోర్ట్లు, వాడరేవులను బడా వ్యాపారవేత్తలకు విక్రయిస్తున్నారని ఆరోపించారు. దేశానికి ఎంత పెద్ద ద్రోహం జరుగుతుందని ఊహించలేదన్నారు ప్రియాంక. ఎన్నికల మాజీ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కొత్త పార్టీ పేరును ప్రకటించారు. జన్ సురాజ్ పార్టీ పేరుతో కొత్త పార్టీని ఏర్పాటు చేశారు. తమ పార్టీ రెండేళ్లుగా క్రియాశీలకంగా ఉందని, ఎన్నికల సంఘం నుంచి ఆమోదం పొందిందని వెల్లడించారు. దీంతో బీహార్ రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతుందని తెలిపారు. కొత్త పార్టీని అధికారికంగా ప్రకటించి, అయితే ఈ పార్టీకి నాయకత్వం మాత్రం నా చేతిలో లేదు, రెండేళ్లుగా దీనికోసం శ్రమించిన వారే ఈ నిర్ణయం తీసుకుంటారని ప్రశాంత్ కిషోర్ తెలిపారు. గాంధీ జయంతిని పురస్కరించుకుని ప్రధాని మోడీ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఢిల్లీలోని ఒక పాఠశాలలో సందర్శించిన ప్రధాని మోడీ స్వచ్ఛ భారత్ ప్రారంభించి పదేళ్లు పూర్తయిన సందర్భంగా అక్కడ విద్యార్థులతో కలిసి స్కూల్ పరిసరాలను శుభ్రం చేశారు. వారితో పాటు చీపురు పట్టారు. అనంతరం అక్కడ విద్యార్థులతో ముచ్చటించారు ప్రధాని మోడీ. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, అపరిశుభ్రత అనేది తమ జీవితాల్లో భాగంగా అలవాటు చేసుకోవాలని సూచించారు. అయితే ఈ విషయాన్ని తన ఎక్స్లో పోస్ట్ చేసిన ప్రధాని ప్రతి ఒక్కరూ స్వచ్ఛత సేవలో పాల్గొనాలని కోరారు. ప్రధాని పిలుపుతో పలువురు కేంద్ర మంత్రులు కూడా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొన్నారు. బీజేపీకి సామాన్యుల కష్టాలు పట్టవన్నారు ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే. హర్యానాలో చార్కీ దాద్రిలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన బీజేపీ ఆర్ఎస్ఎస్ ఎజెండా మాత్రమే పాటిస్తుందని విమర్శించారు. ఆర్ఎస్ఎస్ బీజేపీలో రైతులు లేరని, అందుకే వారికి ఆ సమస్యలు తెలియవని ఖర్గే అన్నారు. హర్యానాలో కాంగ్రెస్ను గెలిపించేందుకు ప్రజలు నిర్ణయం తీసుకున్నారని తెలిపారు. దేశ రాజధాని ఢిల్లీలో అతిపెద్ద డ్రగ్స్ ముఠా బయటపడింది. ఢిల్లీకి ఐదు వందల కిలోల కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. డ్రగ్స్ పై పక్కా సమాచారంతో సౌత్ ఢిల్లీలో పోలీసులు రైడ్ చేశారు. సోదాలో భాగంగా భారీగా డ్రగ్స్ ను గుర్తించారు. డ్రగ్స్ వ్యవహారంలో సంబంధం ఉన్న నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. రెండు వేల కోట్ల రూపాయల విలువ చేసే డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. అయితే డ్రగ్స్ స్మగ్లింగ్ వెనక అంతర్జాతీయ ముఠా హస్తం ఉందని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. డ్రగ్స్ లింకులను బయటకు తీసేందుకు అదుపులో తీసుకున్న వ్యక్తులను విచారిస్తున్నారు. ఇటీవలే ఢిల్లీలో భారీగా మాదక ద్రవ్యాలు పట్టుబడ్డాయి. నాలుగు వందల గ్రాముల హెరాయిన్, నూట అరవై గ్రాముల కొకేన్ను సీజ్ చేశారు. ఇది జరిగిన కొద్ది రోజులకే మరోసారి భారీ ఎత్తున డ్రగ్స్ పట్టుబడడంతో పోలీసులు డ్రగ్స్ సరఫరా అడ్డుకోవడంపై ఫోకస్ పెంచారు.
ఉద్యోగాల పేరిట కాంబోడియాలో చిక్కున్న అరవై ఏడు మంది ఇండియన్లను భారత ఎంబసీ కాపాడింది. ఈ మేరకు భారత ఎంబసీ ప్రకటన విడుదల చేసింది. ఉద్యోగాల పేరిట సైబర్ ముఠాలు కొందరిని కాంబోడియాకి తీసుకెళ్లారని, ఈ ముఠా కాంబోడియా నుంచి భారత్లో సైబర్ నేరాలు చేయించుతున్నట్లు తెలిపింది. దీంతో భారత రాయబార కార్యాలయానికి బాధితులు సమాచారం అందించడంతో స్పందించి వారిని రక్షించినట్లు భారత ఎంబసీ తెలిపింది. కాగా ఈ ఏడాదిలో ఇప్పటి వరకు ఏడు వందల డెబ్బై మంది భారత ఎంబసీ కాపాడింది. తెలంగాణలో పొలిటికల్ హీట్ పెంచిన మంత్రి కొండా సురేఖ కామెంట్స్. ఆమె కామెంట్స్ కు కౌంటర్ ఇచ్చిన కేటీఆర్. పండుగ పూట ఆడబిడ్డలను స్వేచ్ఛగా ఆడుకోనివ్వండి మంత్రి సీతక్క. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలను తెలంగాణ న్యూస్లో చూద్దాం. ప్రజల భూములను రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం ఫ్లాట్లుగా మార్చి అమ్ముకున్న చరిత్ర బీఆర్ఎస్ పార్టీదని మంత్రి సీతక్క ఆరోపించారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో ఏర్పాటు చేసిన సరస్సు ఫేర్ రెండు వేల ఇరవై నాలుగు బతుకమ్మ వేడుకలో పాల్గొన్న సీతక్క పండుగ పూట కూడా అనవసరంగా మమ్మల్ని విమర్శిస్తున్నారని తెలిపారు. రాహుల్ గాంధీ కుటుంబం త్యాగం, కష్టం, నిజాయితీ ముందు మీరంతా అంటూ వ్యాఖ్యానించారు. రాహుల్ గాంధీని విమర్శించే స్థాయి కేటీఆర్ది కాదని, బీసీ ఎస్టీ మంత్రులుగా ఆర్థిక నేపథ్యంలో కాకుండా స్వతంత్రంగా ఎదిగామన్నారు. మేం సమ్మక్క సారలమ్మ, రాణి రుద్రమ ప్రాంతాల నుంచి వచ్చామని, ఎందుకు మా మీద అక్కసుతో మీకంటూ ప్రశ్నించారు. మూసీ కూల్చివేతల అంశం పేదలకు నష్టం రాకుండా ప్రభుత్వం అండగా ఉంటుందని సీఎం చెప్పినట్లు తెలిపారు. అసభ్యకరంగా దూషించి మమ్మల్ని శిఖండి అని ఎలా అంటారని నిలదీశారు. బతుకమ్మ అంటేనే చెరువులను పూజించే పండుగ, పూలను పూజించే పండుగ, ఆడబిడ్డలు పుట్టింటికి వచ్చే కష్టాలు పంచుకునే పండుగ బతుకమ్మ. కనీసం ఈ తొమ్మిది రోజులైనా ఆడబిడ్డలను స్వేచ్ఛగా ఆడుకునివ్వండి అని కోరారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎక్కడున్నారో కేటీఆర్ చెప్పాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ నేతల తీరుపై తీవ్ర విమర్శలు చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎనిమిది వందల చెరువులను కబ్జా చేశారని ఆరోపించారు. చెరువులను కబ్జా చేశారు కాబట్టి హైడ్రా కూల్చివేతలకు ఆ పార్టీ నేతలు భయపడుతున్నారని విమర్శించారు. రాహుల్ గాంధీకి హైడ్రాకు ఏంటి సంబంధం అంటూ ప్రశ్నించిన మహేష్ కుమార్ గౌడ్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాలపై హైడ్రా కూల్చుతుందని స్పష్టం చేశారు. సోషల్ మీడియాలో హైడ్రాపై తప్పుడు ప్రచారాలు చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. హైదరాబాద్లో చెరువుల్లో ఆక్రమణలు తొలగించి వాటికి పూర్వ వైభవం తీసుకొస్తామని వెల్లడించారు. మరోవైపు మూసీ ప్రాజెక్టు కోసం డీపీఆర్ కూడా రూపొందించలేదని, అలాంటప్పుడు అవినీతి ఎలా జరుగుతుందని బీఆర్ఎస్ నేతలను ప్రశ్నించారు మహేష్ కుమార్ గౌడ్. తెలంగాణ రాష్ట్రంలో చేనేత రంగానికి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. కమ్మ సంఘంలో కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఏర్పాటు చేసిన చేనేత వస్త్ర ప్రదర్శన మంత్రి ప్రారంభించారు. స్వతంత్ర ఉద్యమ సమయంలో విదేశీ వస్తు బహిష్కరణ సందర్భంగా దేశ ప్రజల గౌరవాన్ని కాపాడింది చేనేత ఉత్పత్తులని తెలిపారు. ఆధునిక యంత్రాల ప్రవేశంతో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న చేనేత పరిశ్రమను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు మంత్రి తుమ్మల. విదేశాల్లో చేనేతకు మార్కెటింగ్ కల్పించేలా కృషి చేస్తామని తెలిపారు. రైతులకు రుణమాఫీ ఆలస్యం కావడంపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత జగ్గారెడ్డి స్పందించారు. తాము అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే రుణమాఫీ చేశామని, డేటా సరిగా లేకపోవడంతో మిగిలిన రుణమాఫీ ఆలస్యమవుతుందని తెలిపారు. రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేశామన్నారు. ఆర్థికంగా ప్రభుత్వం ఇబ్బందులు ఉన్నప్పటికీ పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేశామన్నారు. దాచుకోవడానికి ఏమీ లేదని, డేటా సరిగా లేకపోవడం వల్ల మిగిలిన రుణమాఫీ కాలేదన్నారు. రుణమాఫీ జరగలేదని బీజేపీ నేతలు ఇందిరా పార్క్ వద్ద దీక్ష చేయడం విడ్డూరంగా ఉందన్నారు. తెలంగాణలో తన ఉనికిని పెంచుకోవడానికి బీజేపీ ప్రయత్నాలు చేస్తుందన్నారు. అందుకే తమ ప్రభుత్వంపై బురద జల్లుతుందన్నారు. విదేశాల నుంచి నల్లధనం తెస్తామని చెప్పిన ప్రధాని మోడీ దాన్ని తెచ్చారంటూ నిలదీశారు. ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్న మోడీ ఆ చెప్పిన ప్రకారం ఈ నెల పదకొండేళ్లలో ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉందని, కానీ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారని నిలదీశారు. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని బీజేపీ హామీ నెరవేర్చలేదని విమర్శించారు. నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తామని చెప్పి రెట్టింపు చేశారని ఆరోపించారు. మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు తులం ఇరవై ఎనిమిది వేలుగా ఉన్న బంగారం ఇప్పుడు ఒక లక్షకు పెరిగిందని మండిపడ్డారు. అన్నింటి ధరలు పెంచినా ప్రజలు తమనే గెలిపిస్తున్నారని బీజేపీ వాళ్లకు కళ్ళు నెత్తికెక్కాయని ధ్వజమెత్తారు. బీజేపీ వాళ్ల నటన తమకు రాదని, తాము ప్రాక్టికల్గా ఉంటామన్నారు. డబ్బు సంచుల కోసమే మూసీ సుందరీకరణ ప్రాజెక్టుకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అనుమతి ఇచ్చారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. హైడ్రా నడిపిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి కాదని రాహుల్ గాంధీ అని ఆరోపించారు. పేదల ఇళ్లపైకి బుల్డోజర్లు పంపిస్తున్నారని మండిపడ్డారు. కేవలం డబ్బు కోసమే మూసీ ప్రాజెక్టును చేపట్టారంటూ హాట్ కామెంట్ చేశారు కేటీఆర్. బుల్డోజర్ ప్రభుత్వంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారంటూ రాహుల్ గాంధీ ఎక్కడున్నారు, ఈ ప్రాజెక్టును ఎలా కాంట్రాక్టర్కు ఇస్తారో త్వరలో బయటపడతామని తెలిపారు. కాంగ్రెస్కు నోట్ల కట్లు కావాలి కానీ బాధితుల కష్టాలు పట్టవా, ఇది మూసీ బ్యూటిఫికేషన్ కాదు లూటిఫికేషన్ అంటూ ప్రభుత్వంపై విమర్శలు కురిపించారు. మూసీ ప్రాజెక్టుకు కనీసం డీపీఆర్ కూడా లేదని, సుందరీకరణకు డబ్బు ఎక్కడి నుంచి తెస్తారని ప్రశ్నించారు కేటీఆర్. ఈ అంశంపై రెండు మూడు రోజుల్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తామని వెల్లడించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను ఉద్దేశించి తెలంగాణ మంత్రి కొండా సురేఖ సంచలన ఆరోపణలు చేశారు. హీరోయిన్ల జీవితాలతో ఆడుకోవడం కేటీఆర్కు అలవాటేనని ఆమె అన్నారు. హీరోయిన్లకు డ్రగ్స్ అలవాటు చేసింది కూడా ఆయనేనంటూ మండిపడ్డారు. వారికి డ్రగ్స్ అలవాటు చేశాక వారి ఫోన్లను ట్యాప్ చేశారని తెలిపారు. సమంత, నాగచైతన్య విడిపోవడానికి కూడా కేటీఆర్ కారణమని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్కు అక్కాచెల్లెళ్లు లేరా అంటూ ప్రశ్నించారు. తనపై బీఆర్ఎస్ వాళ్లు ట్రోలింగ్ చేస్తున్నప్పుడు కేటీఆర్ ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. మంత్రి సీతక్క, హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మిపై అసభ్యకర పోస్టులు పెట్టినప్పుడు కూడా కేటీఆర్ మాట్లాడలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు కొండా సురేఖ. ఒక మనసున్న మనిషిగా ఈ అంశంపై హరీష్ రావు స్పందించాలని డిమాండ్ చేశారు. హీరోయిన్లకు సంబంధించి మంత్రి కొండా సురేఖ చేసిన ఆరోపణలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆమెపై సోషల్ మీడియా పోస్టులతో తమకు సంబంధం లేదన్నారు. కొండా సురేఖ ఏడిస్తే తమకు సంబంధం లేదన్నారు. మాపై ఆరోపణలు చేసినప్పుడు మా ఇంట్లో ఆడవాళ్లు బాధపడరా, వారు ఏడవరా అంటూ నిలదీశారు కేటీఆర్. కాంగ్రెస్ నేతలు ఇదివరకు మాట్లాడిన బాధితులు గుర్తుకు తెచ్చుకోవాలన్నారు వ్యాఖ్యానించారు. అయితే కొండా సురేఖ, సీతక్క, సీఎం రేవంత్ రెడ్డి నోరును పినాయిల్తో కడగాలని సూచించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి తప్పుపట్టారు. కేటీఆర్పై వ్యక్తిగత ఆరోపణలు చేయడం సరికాదన్నారు. ఈ మేరకు ఆమె ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. సురేఖమ్మ మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవడంలోనే ఉంటుందని కేటీఆర్ గురించి సురేఖ మాట్లాడింది ఆక్షేపణీయమని పేర్కొన్నారు. రాజకీయాల్లో వ్యక్తిగత ఆరోపణలు చేయకూడదని, తిరిగి విమర్శించే ఆస్కారం ఇవ్వకూడదన్నారు సబిత. సురేఖ చేసిన ఆరోపణలతో కేటీఆర్ కుటుంబంలో ఆడబిడ్డలు బాధపడరంటూ ప్రశ్నించారు సబిత. బాధ్యత గల పదవిలో ఉండి బాధ్యతారహితంగా మాట్లాడడం బాధాకరమన్నారు. మంత్రి కొండా సురేఖపై తప్పుడు పోస్టులు పెట్టిన వారిపై దుబ్బాక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని మెదక్ ఎంపీ బీజేపీ నేత రఘునందన్ రావు వెల్లడించారు. తప్పుడు పోస్టులు పెట్టిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. సోషల్ మీడియాలో మహిళలపై వస్తున్న ట్రోలింగ్ను తిప్పికొడతామన్నారు. మహిళలకు అవమానించడం సరైన పద్ధతి కాదన్నారు రఘునందన్ రావు. మంత్రిపై తప్పుడు పోస్టులు పెట్టిన వారిని ఎంత పెద్దవారైనా శిక్ష పడేలా చేస్తామన్నారు. ఇక హైడ్రా నిబంధనలపై అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని రఘునందన్ రావు డిమాండ్ చేశారు. అఖిలపక్ష భేటీకి అన్ని పార్టీలను ఆహ్వానించాలని, హైడ్రాపై కొంతమంది అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో కూడా బుల్డోజర్లతో కూల్చిన విషయాన్ని మరిచినట్లున్నారంటూ చురకలు అంటించారు.
తెలంగాణలో మూడు రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. బుధవారం ఉమ్మడి మెదక్, రంగారెడ్డి, హైదరాబాద్, మహబూబ్ నగర్, వరంగల్, నల్గొండ, ఖమ్మంతో పాటు కామారెడ్డి జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపింది. గురువారం ఉమ్మడి మెదక్, మహబూబ్ నగర్తో పాటు వికారాబాద్, కామారెడ్డి జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన వర్ష సూచన ఉన్నట్లు వెల్లడించింది. ఈ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తాయని పేర్కొంది. రాష్ట్రంలోకి కింద స్థాయి గాలులు ప్రధానంగా పశ్చిమ, వాయువ్య దిశల నుంచి వీస్తున్నట్లు తెలిపింది. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి బందరు పోర్టు నిర్మాణం పూర్తి చేస్తామన్న ముఖ్యమంత్రి చంద్రబాబు. తిరుమలలో ప్రాయశ్చిత దీక్షను విరమించిన deputy C M Pawan. Eluru call money ఘటనపై స్పందించిన ఏపీ హోంమంత్రి Vangalapudi Anitha. A P B J P chief Purandeswari వ్యాఖ్యలపై వైసీపీ నేత మాజీ మంత్రి రోజా కౌంటర్. ఇలాంటి న్యూస్ను ఏపీ వార్తల్లో చూద్దాం. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి బందరు పోర్టు నిర్మాణం పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. పోర్టు పనుల పురోగతిపై అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పోర్టు పనులను పరిశీలించిన అనంతరం సీఎం మీడియాతో మాట్లాడారు. మచిలీపట్నంను విధాలుగా అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. పోర్టుకు అనుసంధానంగా వచ్చే పరిశ్రమను ఆహ్వానిస్తామన్నారు. అమరావతికి అనుసంధానంగా ఉండే పోర్టు కావడంతో రాజధాని పోర్టుగా బందరు పోర్టును అభివృద్ధి చేస్తామన్నారు సీఎం. పరిశ్రమలకు అవకాశం కల్పిస్తే ఇక్కడ ఎగుమతులు పెరుగుతాయన్నారు. గత పాలకులు ఈ ప్రాజెక్టును ఆపివేశారని, తన హయాంలో పనులు పూర్తి చేసి చూపిస్తామని స్పష్టం చేశారు. బందరు పోర్ట్, రైల్వే లైన్, జాతీయ రహదారులతో మచిలీపట్నం రూపురేఖలు మారిపోతాయన్నారు సీఎం చంద్రబాబు. తిరుమల లడ్డు వివాద నేపథ్యంలో ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన A P C M A P deputy C M Pawan Kalyan Tirumala శ్రీవారి దర్శనం అనంతరం దీక్ష విరమించారు. కుమార్తెలు ఆద్య, పోలేనా, అంజనా, దర్శకుడు త్రివిక్రమ్, ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయితో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. గొల్ల మండపంలో పండితులు ఆయనకు ఆ వేదాశీర్వచనం చేశారు. తిరుమల లడ్డు కల్తీ నేపథ్యంలో పవన్ ఇటీవల ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టారు. పదకొండు రోజుల పాటు దీన్ని కొనసాగించారు. రేణిగుంట విమానాశ్రయం నుంచి మంగళవారం సాయంత్రం తిరుపతి చేరుకున్న ఆయన అలిపిరి మెట్ల మార్గం నుంచి కాలినడకన తిరుమలకు వచ్చారు. శ్రీవారి దర్శనం అనంతరం పవన్ కళ్యాణ్ వారాహి డిక్లరేషన్ బుక్తో బయటకు వచ్చారు. అయితే శ్రీవారిని దర్శించుకున్న సమయంలో పాదాల చెంత వారాహి డిక్లరేషన్ బుక్ ఉంచి ఆశీస్సులు తీసుకున్నారు పవన్. రేపు తిరుపతిలో జరగనున్న వారాహి సభలో ఈ డిక్లరేషన్పై క్లారిటీ రానుండగా వారాహి డిక్లరేషన్లో ఏముందనే ఆసక్తి నెలకొంది. ఏలూరు కాల్మనీ ఘటనపై స్పందించిన ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత వడ్డీల పేరుతో సామాన్య ప్రజలను ఇబ్బంది పెడితే సహించేది లేదని హెచ్చరించారు. అధిక వడ్డీలు, అక్రమ వసూళ్లతో వేధిస్తే క్రిమినల్ కేసులు పెడతామని హెచ్చరించారు. కాల్మనీ దందా జరగకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక నిఘా వ్యవస్థ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. రోజువారీ వడ్డీ పేరుతో సామాన్య ప్రజలను జలగల్లా పీల్చి పిప్పి చేసేవారిని సహించబోమన్నారు. వసూళ్ల పేరుతో అమాయకులను బలి చేసేవారిపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు. ఇటీవల వైసీపీ నేత కాల్మనీ దందాలో తాము నష్టపోయామని ఏలూరులో బాధితులు ఆరోపించారు. అప్పు ఇచ్చిన సమయంలో తీసుకున్న ప్రామిసరీ నోట్లతో ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై ఏలూరు ఎస్పీతో మంత్రి అనిత ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు.
A P B J P chief Purandeswari వ్యాఖ్యలకు వైసీపీ నేత మాజీ మంత్రి రోజా కౌంటర్ ఇచ్చారు. సుప్రీంకోర్టు వ్యాఖ్యలను తప్పుదో పట్టిస్తున్నారని, లడ్డూలో కల్తీ నెయ్యి ఘటనపై విచారణ చేపట్టకుండానే సీఎం విద్వేషాలు రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేశారన్నారు. తప్పు చేశారు కాబట్టే పవన్తో దేవుడు ప్రాయశ్చిత్త దీక్ష చేయించాడన్నారు మాజీ మంత్రి రోజా. విభిన్నమైన ప్రకటనలు చేసిన టీటీడీ ఈవోను కూడా విచారించాలన్నారు. తిరుమల లడ్డు వివాదంపై తామే సీబీఐ ఎంక్వైరీ కోరుతున్నామని A P Congress chief Y S Sharmila వెల్లడించారు. సుప్రీంకోర్టు కూడా సిట్ దర్యాప్తుపై అసంతృప్తి వ్యక్తం చేసిందని గుర్తు చేశారు. లడ్డూను అడ్డు పెట్టుకుని సీఎం చంద్రబాబు శాంతి పూజలు చేస్తున్నారని, పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షలు చేస్తున్నారని, జగన్ ప్రక్షాళన పూజలు చేస్తున్నారని మండిపడ్డారు. లడ్డు వివాదాన్ని కొన్ని పార్టీలు రాజకీయం చేస్తున్నాయని, భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా రాజకీయాలు చేయొద్దని షర్మిల తెలిపారు. మంత్రి కొండా సురేఖ కామెంట్స్ పై నటుడు ప్రకాష్ రాజ్ ఫైర్. ఘనంగా జరిగిన గేమ్ చేంజర్ సినిమా రామచ్చా సాంగ్ రిలీజ్ ఈవెంట్. మధ్యంతర బెయిల్ పిటిషన్ వేసిన choreographer Jani master. Kollywood star hero Vijay next సినిమాకు హీరోయిన్ ఫిక్స్. ఇటువంటి వార్తలను సినిమా న్యూస్లో చూద్దాం. తెలంగాణ అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖపై ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నాగ చైతన్య సమంత జంట విడిపోవడానికి కేటీఆర్ కారణమంటూ మంత్రి చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు. ఏంటి సిగ్గులేని రాజకీయాలు, సినిమాల్లో నటించే ఆడవాళ్ళంటే చిన్న చూపా అంటూ ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు. మహిళా బాధ్యత గల మంత్రి స్థానంలో కొనసాగుతున్న కొండా సురేఖ కేటీఆర్ను ఉద్దేశించి తీవ్ర విమర్శలు చేయగా, నాగ చైతన్య సమంత విడాకులు కారణమని సినీ ప్రముఖుల ఫోన్లు ట్యాప్ చేశారని, హీరోయిన్లకు మత్తు పదార్థాలు అలవాటు చేశారని అడ్డగోలు ఆరోపణలు చేశారు. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా లైంగిక వేధింపుల నేపథ్యంలో ఫోక్సో కేసులో అరెస్ట్ అయిన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మధ్యంతర బెయిల్పై పిటిషన్ వేశారు. కోర్టు విధించిన నాలుగు రోజుల కస్టడీ ముగియడంతో జానీని ఉప్పరపల్లి కోర్టులో ప్రవేశపెట్టారు నార్సింగ్ పోలీసులు. అనంతరం అతన్ని చంచల్గూడ జైలు తరలించారు. అయితే తనకు ఇటీవల ఉత్తమ నృత్య దర్శకుడిగా అవార్డు వచ్చిందని, అవార్డు అందుకునేందుకు ఢిల్లీ వెళ్లాలని పిటిషన్లో పేర్కొన్నారు జానీ మాస్టర్. అందుకు గాను ఐదు రోజుల మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కోర్టును కోరారు. ఈ పిటిషన్పై ఈ నెల ఏడున విచారణ చేపడతామని రంగారెడ్డి ఫోక్సో కోర్టు వెల్లడించింది. మరోవైపు కొరియోగ్రాఫర్ బెయిల్ పిటిషన్ సీరియస్గా తీసుకున్న పోలీసులు కౌంటర్ పిటిషన్ దాఖలు చేసినట్లు తెలుస్తుంది. నిందితుడిని బయటకు వదిలితే సాక్ష్యాలను ప్రభావితం చేసే అవకాశం ఉందంటూ అతడికి బెయిల్ మంజూరు చేయొద్దని తమ పిటిషన్లో పేర్కొన్నట్లు తెలుస్తుంది. ఇటీవల the goat సినిమాతో ప్రేక్షకులకు ముందుకు వచ్చిన Kollywood star hero Vijay next సినిమాలకు హీరోయిన్ ఫిక్స్ అయ్యారు. ఇక విజయ్ సినిమాటిక్ జర్నీలో దళపతి అరవై తొమ్మిదో సినిమా అప్డేట్ మీడియా నెట్టింట వైరల్ అవుతుంది. అయితే ఈ చిత్రంలో హీరోయిన్ ఎవరని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తాజాగా మేకర్స్ హీరోయిన్ ఫైనల్ చేసినట్లు తెలిసింది. విజయ్ అరవై తొమ్మిదో సినిమాలో పూజా హెగ్డే నటించనున్నారు. బీస్ తర్వాత పూజా హెగ్డే మరోసారి ఫీమేల్ లీడ్ రోల్లో విజయ్తో నటిస్తున్నారని ట్రేడ్ అనాలిసిస్ట్ తరణ్ ఆదర్శ్ ట్వీట్ చేశారు. బీస్ సినిమాలో సిల్వర్ స్క్రీన్ పై అదిరిపోయే ట్రీట్ అందించిన ఈ స్టార్స్ యాక్టర్స్ మరో సినిమా చేయబోతున్నారని తెలియడంతో అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. తెలుగు తమిళ చిత్ర పరిశ్రమలో లీడ్ హీరోయిన్ గా అభిమానులను అలరించిన అనుష్క శెట్టి పెళ్లిపేటలు ఎక్కనుందని తెలుస్తుంది. బాహుబలి తర్వాత సినిమాలు తగ్గించిన అనుష్క పెళ్లి చేసుకుంటున్నారంటూ సోషల్ మీడియాలో చాలా కాలంగా చర్చ జరుగుతుంది. అయితే తాజాగా అనుష్క పెళ్లికి సంబంధించి ఒక వార్త వైరల్ అయింది. ఈ భామ త్వరలోనే ప్రొఫెషనల్ లైఫ్ కు బ్రేక్ ఇచ్చి వైవాహిక జీవితంలో అడుగుపెట్టేందుకు రెడీ అవుతుందని టాక్ వినిపిస్తుంది. అనుష్క దుబాయ్కు చెందిన వ్యాపారవేత్తతో ఏడడుగులు వేయనున్నారని తెలుస్తుంది. అయితే అనుష్క కుటుంబ సభ్యులు ఈ సంబంధాన్ని కుదిర్చారని, తల్లిదండ్రులు పెళ్లి ప్రతిపాదనకు అనుష్క గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందని వార్తలు వినిపిస్తున్నాయి.
ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్లో మళ్లీ అగ్రస్థానానికి చేరుకున్న జస్ప్రీత్ బుమ్రా, పాకిస్తాన్ కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పుకున్న బాబర్ ఆజం. వార్తలను స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. Team India senior pacer Jasprit Bumrah I C C test ర్యాంకింగ్స్లో మళ్లీ అగ్రస్థానం చేరుకున్నాడు. ఎనిమిది వందల డెబ్బై రేటింగ్ పాయింట్లతో రవిచంద్రన్ అశ్విన్కు వెనక్కి నెట్టి నెంబర్ వన్గా నిలిచాడు. బంగ్లాదేశ్తో జరిగిన రెండు టెస్టుల సిరీస్లో బుమ్రా, అశ్విన్ అద్భుతంగా రాణించారు. వీరిద్దరూ చెరో పదకొండు వికెట్లు పడగొట్టారు. రెండో స్థానంలో అశ్విన్ ఉండగా హజల్వుడ్, పాట్ కమిన్స్, రబాడా వరుసగా మూడు, నాలుగు, ఐదు స్థానాలు ఉన్నారు. భారత ఆల్రౌండర్ రవీంద్ర జడేజా ఆరో స్థానంలో కొనసాగుతున్నారు. బ్యాటింగ్ ర్యాంకింగ్స్ విషయానికి వస్తే జోరూట్, కేన్ విలియమ్సన్తో తొలి రెండు స్థానాలు కొనసాగుతున్నాయి. యశస్వి జైస్వాల్ రెండు స్థానాలు మెరుగై మూడో స్థానానికి చేరాడు. అయితే విరాట్ కోహ్లీ ఆరు స్థానాలు ఎగబాకి ఆరో స్థానంలో నిలిచాడు. రిషబ్ పంత్ మూడు స్థానాలు దిగజారి తొమ్మిదో స్థానానికి పరిమితమయ్యాడు. ఈ ఏడాది ఫిబ్రవరిలో ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో ఈ సమయంలోనూ ర్యాంకింగ్స్లో అగ్రస్థానంలో ఉన్న బుమ్రా ఈ ఏడాది టెస్టులో అత్యధిక తీసిన అత్యధికంగా తీసిన బౌలర్గా నిలిచాడు. అయితే ఏడు మ్యాచ్ల్లో ముప్పై ఎనిమిది వికెట్లు పడగొట్టాడు. పాకిస్తాన్ కెప్టెన్సీ బాధ్యతల నుంచి బాబర్ ఆజం తప్పుకున్నాడు. పరిమితి ఓవర్ల క్రికెట్కు సారథ్య బాధ్యతలు చేపట్టబోమని స్పష్టం చేశాడు. కెప్టెన్సీ నుంచి బాబర్ తప్పుకోవడం ఇది రెండోసారి కెప్టెన్సీ వదులుకున్న నేపథ్యంలో అతను ఎక్స్ అకౌంట్లో స్టేట్మెంట్ రిలీజ్ చేశాడు. పాకిస్తాన్ బోర్డుకు తన ఆలోచన గతంలో విన్నవించుకున్నట్లు తెలిపాడు. కెప్టెన్సీ ఒత్తిడి నుంచి బయటపడి బ్యాటింగ్పై ఫోకస్ పెట్టేందుకు తాను ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. గత నెలలోనే ఈ నిర్ణయాన్ని పీసీబీఐకి చెప్పినట్లు తెలిపాడు. అయితే పాక్ జట్టుకు నాయకత్వం వహించడం గౌరవంగా ఉందంటూ భావిస్తున్నట్లు తెలిపాడు. రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్లోనే ఓటమి తర్వాత కూడా బాబర్ కెప్టెన్సీ నుంచి తప్పుకున్నాడు. టీ ట్వంటీ కెప్టెన్గా బాబర్ మొదటిసారి రెండు వేల పంతొమ్మిదిలో బాధ్యతలు చేపట్టాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో టెస్టు, వన్డే జట్లకు నాయకత్వం వహించాడు. ప్రస్తుతం రిజ్వాన్ కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. అక్టోబర్ ఏడు నుంచి ఇంగ్లాండ్తో పాకిస్తాన్ టెస్టు సిరీస్ ఆడనుంది. ఆ తర్వాత ఆస్ట్రేలియా టూర్కి వెళ్ళనుంది. అక్కడ కూడా మూడు వన్డేలు, మూడు టీ ట్వంటీలు ఆడనుంది. ఇక డిసెంబర్లో దక్షిణాఫ్రికాతో టెస్టులు, వన్డేలు, టీ ట్వంటీలు ఆడనుంది. Ranji Trophy champion Rest of India Mumbai మధ్య ఇరానీ కప్ ట్రోఫీలో ముంబై తరపున ఆడుతున్న టీమిండియా యువ బ్యాటర్ సర్ఫరాజ్ ఖాన్ అదరగొడుతున్నాడు. రెండు వందల యాభై మూడు బంతుల్లోని ఇరవై మూడు ఫోర్లు, మూడు సిక్స్లతో సహాయంతో అతడు డబుల్ సెంచరీ సాధించాడు. నూట యాభై బంతుల్లో శతకం పూర్తి చేసుకున్న సర్ఫరాజ్ మరో నూట మూడు బంతుల్లో డబుల్ సెంచరీ సాధించాడు. ఈ క్రమంలోనే ఇరానీ కప్లో ముంబై తరపున ద్విశతకం సాధించిన తొలి బ్యాటర్గా రికార్డు సృష్టించాడు. ఇరానీ కప్లో అతి పిన్న వయసులోనే ద్విశతకం సాధించిన నాలుగో ఆటగాడిగాను సర్ఫరాజ్ ఘనత సాధించాడు. టీవీఎస్ బజాజ్ మధ్య గట్టి పోటీ, ఓలాకు షాక్ ఇస్తున్న బజాజ్ టీవీఎస్. ఈ వార్తను బిజినెస్ న్యూస్ చూద్దాం. ఎలక్ట్రిక్ వాహనాల రంగంలోని దిగ్గజ కంపెనీల మధ్య పోటీ క్రమంగా పెరుగుతుంది. ఈవీల విక్రయాల్లో క్రమంగా తమ మార్కెట్ వాటాను పెంచుకుంటున్నాయి. ముఖ్యంగా టీవీఎస్, బజాజ్ మధ్య ఈ విషయంలో గట్టి పోటీ నెలకొంది. ఇన్నాళ్లు వాళ్ళ తర్వాత టీవీఎస్ రెండో స్థానంలో ఉండగా సెప్టెంబర్లో బజాజ్ చేతక్ ఆ స్థానాన్ని ఆక్రమించుకుంది. మరోవైపు అత్యధిక విక్రయాలతో ఓలా ఎలక్ట్రిక్ అగ్రస్థానంలో కొనసాగుతున్న మార్కెట్ వాటా మాత్రం క్షీణించింది. సెప్టెంబర్ నెలలో ఓలా ఇరవై మూడు వేల తొమ్మిది వందల అరవై ఐదు యూనిట్ల విక్రయాలతో అగ్రస్థానంలో నిలిచింది. ఒకప్పుడు నెలకు సగటున ముప్పై వేల వాహనాలు విక్రయించే ఈ సంస్థ మార్కెట్ వాటా తాజాగా ఇరవై ఏడు శాతానికి పడిపోయింది. అదే సమయంలో బజాజ్ ఆటో తన విక్రయాలను పెంచుకుంటుంది. సెప్టెంబర్ నెలలో పద్దెనిమిది వేల తొమ్మిది వందల ముప్పై మూడు చేతకులను విక్రయించి రెండో స్థానంలో నిలిచింది. టీవీఎస్ కూడా పదిహేడు వేల ఎనిమిది వందల అరవై ఐదు యూనిట్ల ఐక్యూబ్లను విక్రయించింది. తర్వాత ధరల్లో మెరుగైన ఫీచర్లతో స్కూటర్లను అందిస్తూ కొన్నేళ్లుగా వాలా ఎలక్ట్రిక్ మార్కెట్లో అగ్రస్థానంలో కొనసాగుతుంది. సెప్టెంబర్ నెలలో ఆ స్థానం పదిలంగానే ఉన్న బజాజ్ ఆటో, టీవీఎస్ నుంచి ఎదురవుతున్న పోటీకి మాత్రం కంపెనీ మార్కెట్ వాటా క్రమంగా కోసుకుపోతుంది. వాలాకు పోటీగా ఈ రెండు కంపెనీలు చేతక్, ఐక్యూబ్ మోడళ్లను మరింత అందుబాటులో ధరలో తీసుకొస్తున్నాయి. ఓలా సర్వీస్ సెంటర్ల విషయంలో వినియోగదారులు అసంతృప్తి ఉండడంతో ఓలా అమ్మకాలు తగ్గిపోతున్నాయి. ఇవి వాటి ఫటాఫట్ forty. Keep watching hmtv.